గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ analylist appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్. రాజేష్ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రసంగంలో నా 58 నెలల పాలన మీరు చూశారు, ఏ రకంగా సంక్షేమ పథకాలు అందించానో చూశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక్కటంటే ఒక్క పథకం ఆయన పేరు చెప్తే గుర్తొస్తుందా? ఒక్క పథకం చెప్పమనండి. మళ్ళీ నా పథకాలనే ఆయన ప్రశ్నిస్తున్నారు. నా పథకాలకి ఇంకా ఎక్స్టెండ్ చేసి డబ్బులు పెంచి ఆయన పథకాలు ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది. ఈ 58 నెలల కాలాల పాలన మీ ముందు ఉంచుతున్నాను, నా ప్రోగ్రెస్ రిపోర్టు మీ ముందు పెడుతున్నాను, మీరే ఆలోచించి ఓటేయండి అంటున్నారు. ఎలా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నా పాలనాపరమైన ప్రోగ్రెస్ రిపోర్ట్ మీ ముందు పెడుతున్నా, మీరు మార్కులు ఏంటని అంటున్నారు. సహజంగా మీకైనా నాకైనా మనకందరికీ తెలిసిన ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎట్లుంటుంది? మనం పరీక్షలు రాస్తే ఆ పరీక్షల్లో వచ్చిన మార్కుల్ని మెన్షన్ చేస్తూ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తారు మనకి. అంటే ఆ ప్రోగ్రెస్ రిపోర్టు మన ఇళ్ళ దగ్గర తల్లిదండ్రులకు చూపించుకొని మనం గత పరీక్షకి ఇప్పుడు పరీక్షకి పురోగమించామా, తగ్గామా, ఏంటి మన పనితీరు అనేది ప్రోగ్రెస్ రిపోర్ట్, పురోగతి రిపోర్ట్ అని. అది ఒక్కోసారి తగ్గొచ్చు, ఒక్కోసారి పెరగచ్చు. ఆ రిపోర్ట్లో ఆల్రెడీ మన పనితీరుకు సంబంధించిన మార్కులు ఎంటర్ అయిపోయి ఉంటాయి. మళ్ళీ కొత్తగా మార్కులు ఇవ్వడానికి ఆస్కారం లేదు. సరే, ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనా తీరు పట్ల, తన పాలనా దక్షత పట్ల ప్రజలలో ఆమోదం పొందటానికి ఇవాళ ప్రజల ముందుకు వచ్చున్నారు కాబట్టి ఖచ్చితంగా దాని మీద విశ్లేషించి తీరాల్సిన అవసరం ఉంది. మీరు ప్రస్తావించినట్టుగానే ఆయన నిన్న జరిగిన సభలో నేను ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేశానని చెప్పని చెప్తున్నారు. చంద్రబాబు పేరు చెప్తే గుర్తుకొచ్చే ఒక్క సంక్షేమ పథకమైనా ఉందా అని చెప్పని అంటున్నారు. ఒక అంశం గుర్తు చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ రాష్ట్రం ఏర్పాటు జరిగి, అంటే విభజన జరిగిన రాష్ట్రమే కాకుండా మనకి స్వతంత్ర భారతదేశంలో 1950 దశకంలో భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు జరిగినాయి. ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు జరగకముందు కూడా మద్రాస్ స్టేట్ కింద ఆంధ్ర ప్రాంతం అంతర్భాగంగా కొనసాగుతూ ఉంది. ఆనాటి నుంచి ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి 1953లో ఒక 3 సంవత్సరాల పాటు ఆంధ్ర రాష్ట్రంగా కొనసాగింది. తర్వాత హైదరాబాద్ స్టేట్తో కలిసి మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రంగా తెలుగు మాట్లాడే వాళ్ళతోటి 1956లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఎమర్జ్ అయింది. 1956 నుంచి 2014లో మళ్ళీ తిరిగి రాష్ట్ర విభజన జరిగేదాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా కొనసాగింది. 2014 నుంచి ఇప్పుడు ఒక 10 సంవత్సరాల పాటు విభజన జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా కొనసాగుతూ ఉంది. అంటే దాదాపుగా అదొక 44, ఇదొక 24, 68 సంవత్సరాలు విభజన జరిగిన, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మనుగడ సాగించింది. ఈ 68 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లే కదా పరిపాలించింది. అంతకుముందు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పాలకులు ఉన్నారు, రేపు ఈ రాష్ట్రాన్ని పాలించే పాలకులు వస్తారు. గత ప్రభుత్వాలు సంక్షేమాన్ని అమలుపరిచినాయి, భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వాలు సంక్షేమాన్ని అమలుపరుస్తాయి. సంక్షేమం నాతోటే పుట్టింది, నేనే సంక్షేమాన్ని కనుగొన్నాను, నేనే ప్రజలకు సంక్షేమ ఫలాలు అందిస్తున్నానని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఇది అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి అవగాహన ఉంది, అనుభవం ఉంది, ఒక అభిప్రాయం ఉంది. కాకుంటే పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు తన తాను స్తుతించుకోవటం, ఎదుటి వాళ్ళని మనకి ఆత్మస్థుతి పరనింద అంటారు. తనను తాను చాలా గొప్పగా ఎలివేట్ చేసుకోవటం, ఎదుటి వాళ్ళని స్థాయి తక్కువ చేసి విమర్శ చేయటం అనేది రాజకీయాల్లో సహజం. ఇవాళ నాతోటే సంక్షేమం మొదలైందని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ సంక్షేమ పథకాలు ఆయనతోటి మొదలైనవి? ఇప్పుడు ఆయన అమలుపరుస్తున్న రైతు భరోసా ఉంది. ఈ రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడానికంటే ముందుగానే 2019 ఎన్నికలకు ముందే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇచ్చే పథకాన్ని అమలు చేసింది. ఆనాడే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అని చెప్పని 15,000 రూపాయలు ఒక్కొక్క రైతుకి ఇచ్చే పథకం ఆ 2019 ఎన్నికలకు ముందే అమల్లోకి తీసుకొచ్చారు, రైతులకు డబ్బులు అందించారు. కాబట్టి ఆ పథకానికి ఆద్యుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఆయన ఇప్పుడు అమలుపరుస్తున్న పెన్షన్, ఎన్టీ రామారావు గారు ఈ దేశంలో మొట్టమొదటిగా పెన్షన్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చిన ముఖ్యమంత్రి. ఆ రోజు 30 రూపాయలతో మొదలైన పెన్షన్ పథకం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఉమ్మడి రాష్ట్రంలో 75 రూపాయలకి చేరింది. తర్వాత దాన్ని రాజశేఖర రెడ్డి గారు 200 రూపాయలు చేశారు. మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారు విభజన జరిగిన రాష్ట్రంలో ఆ 200 రూపాయలని 1000 రూపాయలు చేశారు. మళ్ళీ తన ప్రభుత్వ హయాంలోనే 2000 చేశారు. దాన్ని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు 3000 చేశారు. అంటే పెన్షన్ విధానాన్ని ప్రారంభించింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఇప్పుడు విద్యా దీవెన ఫీజు రీఎంబర్స్మెంట్కి పేరు మార్పు చేశారు. ఫీజు రీఎంబర్స్మెంట్ ఆద్యులు ఎవరు? ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎస్సీ ఎస్టీలకి 100% ఫీజు రీఎంబర్స్మెంట్ ఆయన మొదలుపెట్టారు. తర్వాత ఆయన హయాంలోనే బీసీలకి 50% ఫీజు రీఎంబర్స్మెంట్ ప్రారంభించారు. దాన్ని రాజశేఖర రెడ్డి గారు మరింతగా ఎలాబరేట్ చేసి బీసీలకు కూడా 100% ఫీజు రీఎంబర్స్మెంట్ అమలు చేస్తూ ఓసీల్లో ఉన్న పేదలకు కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. అంటే చంద్రబాబు నాయుడు గారు బిగిన్ చేశారు, రాజశేఖర రెడ్డి గారు దాన్ని మరింతగా విస్తృతపరిచారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు గతంలో పాలకులు చంద్రబాబు నాయుడు గారైనా, రాజశేఖర రెడ్డి గారైనా, రోసయ్య గారైనా, కిరణ్ కుమార్ రెడ్డి గారైనా, మళ్ళీ విభజన జరిగిన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారైనా వారి హయాంలో ఎట్లా అమలు చేశారు? ఏ స్టూడెంట్ అయినా కాలేజీలో జాయిన్ అయితే ప్రభుత్వం డైరెక్ట్గా కాలేజీ అకౌంట్కి డబ్బులు ఇచ్చేది. స్టూడెంట్కి సంబంధం లేదు ఇక్కడ. Access between government and college. College విద్యార్థిని ప్రశ్నించేది కాదు, ప్రభుత్వం దగ్గర క్లెయిమ్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఈ విధానాన్ని? ఇంకొకటి ఏంటి, ఆ రోజుల్లో విడతల వారి విధానం లేదు. సింగిల్ స్ట్రోక్లో ఆ విద్యార్థికి సంబంధించిన ఫీజు కాలేజీకి రీఎంబర్స్ అయిపోయేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని సంవత్సరంలో 4 విడతలుగా విభజించి ఈ 4 విడతలు కూడా చదువుకుంటున్న కాలేజీకి కాకుండా ఈ విద్యార్థి తల్లి అకౌంట్కి పంపించడం మొదలుపెట్టారు. అంటే నేను ఇస్తున్నా, అంతకుముందు ప్రభుత్వాలు ఇచ్చినాయి, వాళ్ళు ఈ మైలేజ్ స్కోర్ కోసం చూసుకోవాలా, నేను ఇస్తున్నా అని చెప్పని ఈ క్రెడిబిలిటీ కోసం అని చెప్పని, ఈ క్రెడిట్ గేమ్ కోసం అని చెప్పని, ఈ మైలేజ్ కోసం అని చెప్పని 4 విడతలుగా చేసి తల్లుల అకౌంట్కి పంపిస్తా. ఈ విడుదల చేసే ప్రతి సందర్భంలో కూడా ఒక బహిరంగ సభ, ఓ పేపర్లో ఫుల్ పేజ్ యాడు, అంటే ఈ ప్రచార ఆర్భాటం కోసం నేనే ఇస్తున్నా, అంతకు ముందు ఇచ్చారు, రేపు ఇస్తారు. ఈ మైలేజ్ తాపత్రయం ఈయనకొక్కడికే ఉంది కాబట్టి నేను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఇస్తున్నా అని చెప్పని. అంతకుముందు ప్రభుత్వాలు వాళ్ళు ఇవ్వలేదా ఫీజు రియంబర్స్మెంట్? కాలేజీలకి ప్రభుత్వానికి మధ్య కన్ఫైన్ అయి ఉంది ఇష్యూ. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తల్లుల అకౌంట్కి సక్రమంగా సకాలంలో జమ చేయని పర్యవసానం ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే అధికారం కాలేజీలకు లేదు కదా. ఎందుకంటే ఇప్పుడు తల్లుల నుంచి కాలేజీకి వెళ్తున్నాయి కాబట్టి వాళ్ళు పిల్లల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు, మీ డబ్బులు ప్రభుత్వం జమ చేయలే, మాకు సంబంధం లేదు, మీ దగ్గర నుంచి రాలేదు కాబట్టి నువ్వు డబ్బులు కట్టి నీ హాల్ టికెట్ తీసుకెళ్ళు, నువ్వు పాస్ అయ్యావా డబ్బులు కట్టి నీ సర్టిఫికెట్లు తీసుకెళ్ళు. ఇవాళ బలిపశువులుగా ఎవరు మారుతున్నారు?
విద్యార్థులు.
ఇవాళ విద్యా కానుక, కాస్మెటిక్ ఛార్జెస్, మెస్ బిల్లులు, ఇవి గతం నుంచి వెనకటెప్పటి నుంచో ఉన్నాయి. ఇవాళ కొత్తగా వీటిని అమల్లోకి తీసుకురాలా. జగన్మోహన్ రెడ్డి గారు నేనే ఆద్యుడిని అన్నట్టుగా ఇప్పుడు తనని తాను చిత్రీకరించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ చంద్రబాబు ఒక్క పథకాన్ని అమలు చేశాడంటే ఆయన 14 సంవత్సరాల హయాంలో ఈ పథకాలన్నీ అమలు జరిగినాయే. చంద్రబాబు గారి హయాంలో ఒక్క పథకమైనా ఆయన చూస్తే గుర్తు వచ్చేది ఉందా అంటున్నారు.
పాలన్ని ప్రజలకి చేరువ చేసిన, ప్రజల వద్దకి పాలన్ని, అధికార వ్యవస్థని ప్రజలకు చేరువ చేసింది చంద్రబాబు నాయుడు గారు. సిటిజన్ చార్టర్ పెట్టి ఇవాళ పౌర సేవలు టైం బౌండెడ్గా ప్రజలకు అంది తీరాలి అని చెప్పని ఇవాళ ఏ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, ఎండిఓ ఆఫీస్కి వెళ్ళినా, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినా సిటిజన్ చార్టర్ పెట్టి ఉంటుంది. అక్కడ ఏ పౌర సేవ ఎంత టైంలోపు పూర్తి చేయాలి అని చెప్పని ఒక హక్కు ప్రజలకి కల్పించింది చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ అందుబాటులో ఉన్న మీ సేవ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేసి దాన్ని గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. ఈ సేవ పేరిట పౌర సేవలను ప్రజలకు చేరువ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ అమల్లో ఉన్న రైతు బజార్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. డిజిటలైజేషన్ అంటే రిజిస్ట్రేషన్ వ్యవస్థలైనా పోలీస్ డిపార్ట్మెంట్లో అయినా డిజిటలైజేషన్ అందుబాటులోకి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి ఉమ్మడి రాష్ట్రంలో 38 ఇంజనీరింగ్ కాలేజీలు ఉండేవి. ఆయన హయాంలో దాన్ని 350 కాలేజీలకు పెంచారు. ఇంజనీరింగ్ విద్యని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ గ్రామానికి వెళ్ళినా గ్రామం టు మండలం, మండలం టు టౌన్కి కనెక్టింగ్ రోడ్స్ని ప్రధానమంత్రి సడక్ యోజన అని చెప్పని ఆ రోజు ఎన్డీఏలో వాజ్పేయి గారి ఆధ్వర్యంలో వందల వేల కోట్ల రూపాయల గ్రాంట్లు తీసుకొచ్చి వాళ్ళ రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అద్భుతంగా అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ విభజన జరిగిన రాష్ట్రంలో కూడా ఇవాళ అగ్రికల్చర్ మెకనైజేషన్కి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది ఆయన హయాంలో. ఇవాళ దుర్భిక్ష రాయలసీమ ప్రాంతంలో ఏ రాయలసీమ అయితే 52 సీట్లు 49 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి కట్టబెట్టారో ఆ రాయలసీమలో 17 లక్షల ఎకరాలకి 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మీరెన్ని ఇచ్చారు? మీ ప్రభుత్వ హయాంలో మీరు డ్రిప్కి ఎన్ని లక్షల ఎకరాలకి ఇచ్చారు చెప్పండి మొట్టమొదట. ఇరిగేషన్ రంగానికి విభజన జరిగిన రాష్ట్రంలో 67,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 23,000 కోట్లు ఖర్చు పెట్టారు. చెప్పండి, మీరు మీ ప్రభుత్వ హయాంలో మీకు 52 స్థానాల్లో 49 స్థానాలు కట్టబెట్టిన రాయలసీమకి ఇరిగేషన్ రంగానికి మీ కేటాయింపులు ఎంతో చెప్పండి, మీ ఖర్చు ఎంతో చెప్పండి. 12,000 కోట్లు గత ప్రభుత్వ హయాంలో ఖర్చు జరిగితే ఈ ప్రభుత్వ హయాంలో 2,500 కోట్లు ఖర్చు పెట్టారు. మీ నియోజకవర్గానికి నీళ్లు అందించే గండికోట రిజర్వాయర్ నుంచి డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ మీరు ఏర్పాటు చేయాల. ఇవాళ ఏ రంగంలో మీరు చంద్రబాబు గారి కన్నా మేము ఘనత అని చెప్పని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు? ఒక్క పథకమైనా ఉందా అని చెప్పని చెప్పుకుంటున్నారు మీరు. అన్ని సంక్షేమ పథకాలు ఆనాడు అమలు జరిగినాయి. మీ ప్రభుత్వ హయాంలో కొత్తగా అమల్లోకి వచ్చింది రెండు. ఒకటి అమ్మఒడి. ఈ అమ్మఒడి అనే పథకాన్ని మీరు కొత్తగా తీసుకొచ్చారు.
ఈ కొత్తగా తీసుకొచ్చిన అమ్మఒడికి ఇప్పుడు మీకన్నా మెరుగ్గా ఇస్తామని చెప్తున్నారు. మీరు వాగ్దాన భంగం చేశారు. ఎన్నికలకు ముందు మీ సతీమణి ఇప్పటికీ వీడియో బైట్స్ ఉన్నాయి, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది ఉన్నా ఒక కుటుంబానికి ఒక 15,000 అని చెప్పని ఇప్పుడు కొత్తగా మీరు అమలులోకి తీసుకొచ్చారు. మీకన్నా మెరుగ్గా ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు. ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. పెన్షన్ విధానాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో 2,000 పెన్షన్ ఇచ్చారు. 53 లక్షల మందికి పెన్షన్ అందింది ఆ రోజున. ఆయన ప్రభుత్వ హయాంలోనే ఒంటరి మహిళల పెన్షన్ విధానం అమల్లోకి వచ్చింది. ఆయన ప్రభుత్వ హయాంలోనే థర్డ్ జెండర్, ట్రాన్స్జెండర్ అంటారు, వారికి పెన్షన్ అమల్లోకి వచ్చింది. ఆయన ప్రభుత్వ హయాంలోనే డప్పు కళాకారులు, కలుగీత కార్మికులు, చేనేత కార్మికులకి పెన్షన్ అందుబాటులోకి వచ్చింది. కాబట్టి మీతోటే పెన్షన్ మొదలు కాల. మీరు 2,000ని 3,000 చేస్తానని చెప్పారు. ఆయన పదవి బాధ్యతలు చేపట్టే నాటికి 200 ఉన్న పెన్షన్ని ఆయన టెన్యూర్లో 2,000 రూపాయలకి చేశారు. మీరు ఆ 2,000ని 3,000 చేయడానికి 5 సంవత్సరాల కాలం తీసుకున్నారు. 200 1,000 రూపాయలు చేయటం అంటే ఒక సింగిల్ స్ట్రోక్లో చేశారు ఆయన. మీరు ఈ 2,000 3,000 చేయడానికి 5 సంవత్సరాల్లో 4 ఇన్స్టాల్మెంట్లో పెంచుకుంటూ వచ్చారు. ఇప్పుడు చేసిన వాగ్దానం కూడా మీరు 3,500 చేస్తాను అని చెప్పని దానికి 2028, 2024లో పదవి బాధ్యతలు మళ్ళీ మీరు ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2028 జనవరి నాటికి పెంచుతానని చెప్పని చెప్తున్నారు. ఏ అంశం చూసుకున్నా ఉద్యోగులకి ఆయన ప్రభుత్వ హయాంలో 43% ఫిట్మెంట్ ఇస్తే మీరు 23% ఫిట్మెంట్ ఇచ్చారు. ఆయన హయాంలో లక్షల కోట్ల పారిశ్రామికీకరణ జరిగి 5,40,000 ఉద్యోగాలు అందాయి అని చెప్పని మీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న, పారిశ్రామిక మంత్రిగా ఉన్న గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీకి చెప్పారు. మీ ప్రభుత్వ హయాంలో ఎన్ని లక్షల కోట్ల గ్రౌండింగ్ అయినాయి, ఎన్ని లక్షల మందికి ఉపాధి కల్పన జరిగింది? కాబట్టి ఇవాళ 5 సంవత్సరాల పాలకుడిగా, విభజన జరిగిన రాష్ట్రానికి పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారిని చూశారు. ఆయన కన్నా మెరుగ్గా పరిపాలిస్తారని చెప్పని మిమ్మల్ని ఎన్నుకున్నారు. మీ పాలన అంటే 5 సంవత్సరాల మీ పాలనా దక్షత పట్ల ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడినాయా తరుగుపడ్డాయా అనే ప్రాతిపదికగా నిర్ణయం తీసుకునే విచక్షణాధికారం ప్రజలకు ఉంది. ఆ విచక్షణ, అవగాహన, పరిజ్ఞానం ప్రజలకు ఉంది.
అంటే 2,80,000 కోట్ల రూపాయలు అంటే సార్ డీబీటీ ద్వారా నేరుగా అకౌంట్లోనే వేశాము. గతంలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. చంద్రబాబు గారు అసలు ఆయన ఇంతకుముందు మీరు అన్నట్టు ఒక్క పథకం కూడా లేదని చెప్తూనే ఇంత సంక్షేమం అందించిన చరిత్ర అసలు ఇంతకుముందు ఎప్పుడూ లేదు. దీన్ని ఏ విధంగా చూడాలి?
నేను అదే చెప్తున్నా, ఇందా నుంచి నేను చెప్పింది సోత్కర్ష అంతా అదే, మళ్ళీ దాన్నే రిపీట్ చేస్తే అట్లా? నేను చెప్తుంది ఈయన హయాంలో అమల్లోకి వచ్చిన రెండే పథకాలు. ఈ రెండులో కూడా వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, ఈ రెండు కాపు నేస్తం, ఈ పథకాలు వచ్చేటప్పటికి వంచన. ఎందుకంటానంటే ఆయన 100కి 100 పాళ్ళు గత ఎన్నికల సందర్భంగా 45 సంవత్సరాల పైపడ్డ మహిళలకి పెన్షన్ ఇస్తానని వాగ్దానం చేశారు. పెన్షన్ ఇచ్చున్నట్టయితే అంటే ఈ 3,000 రూపాయలు పెన్షన్ ఉంది. మొదట సంవత్సరం 2,250, తర్వాత 2,500, 2,750 అట్లా పెంచుకుంటూ వచ్చారు కదా. ఆన్ అండ్ యావరేజ్ 2,500 అనుకుందాం. ఒక మహిళకి 2,500 చొప్పున 60 నెలల పాటు పెన్షన్ వస్తే ఎంత అమౌంట్ రావాలి? 60 ఇంటూ 2,500 1,50,000 దక్కాలి పెన్షన్ ఇచ్చున్నట్టయితే. పెన్షన్ ఇవ్వకుండా వైఎస్ఆర్ చేయూత అని చెప్పని తీసుకొచ్చి 18,750, 4 సంవత్సరాలు 75,000 ఇచ్చారు. అది కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలకి. అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకి 15,000 చొప్పున 4,000 60,000 ఇచ్చారు. అంటే ఇక్కడ ఏమర్థమైంది? 1.5 లక్ష ఇస్తానని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత 75,000 చేతిలో పెట్టారు. ఇస్తానని చెప్పిన దాంట్లో సగం ఇచ్చారు. అగ్రవర్ణాల్లో ఉన్న వాళ్ళకి 60,000 ఇచ్చావు, అంటే 90,000 ఎగ్గొట్టారు. ఇది చెప్పండి, ఈ వాగ్దానం చేయలేదా? వీడియో బైట్స్ ఇప్పటికీ ఉన్నాయి. 45 సంవత్సరాలు భయపడ్డ మహిళలకి పెన్షన్ ఇస్తాను అని చెప్పని ఆయన చేసిన వాగ్దానం ఇప్పటికీ ఆ వీడియోస్ ఉన్నాయి. మరి అది వంచనే. కాబట్టి 5 సంవత్సరాలుగా ప్రజల దగ్గర నుంచి వసూలు చేసిన పన్నులేని? ఇవాళ మీ ప్రభుత్వ హయాంలో కరెంటు బిల్లులు పెంచని పాలన చంద్రబాబు నాయుడు గారిది, 8 సార్లు పెంచిన పాలన మీది. ఆ పన్నుల్లో నుంచే కదా మీరు ఇచ్చింది. ఇవాళ 3 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, రేషన్ సరుకుల ధరలు పెంచారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, ఇంటి పన్ను పెంచారు. ఎన్ని భారం ప్రజల మీద అదనంగా మోపారు మీరు? ఇవాళ తమిళనాడు, కర్ణాటకతో పోల్చి చూస్తే 10 రూపాయలకి ఎక్కువగా పెట్రోల్ డీజిల్ ధర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. వీటికి వివరణ ఇవ్వండి మొట్టమొదట.
సార్, మొన్న మేనిఫెస్టో ప్రకటన రోజు మొదటి పేజీలోనే 99% అమలు చేసామని చెప్తున్నారు 2019 మేనిఫెస్టోని. నిజంగా అట్లా ఉందా సార్ అది?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారే వివరణ ఇవ్వాలి. ఆయన ఏంటంటే మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాల వరకే ప్రాతిపదిక అని చెప్పని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికల ప్రచార సభల్లో మీరు ప్రజలకు చేసిన వాగ్దానాలు, మీరు ప్రత్యేక హోదా సాధిస్తా అని వాగ్దానం చేశారు, సాధించారా? నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, తద్వారా 13 జిల్లాలను 13 హైదరాబాద్లకు అభివృద్ధి చేస్తా అన్నారు. యువత పేరుని వంచించారు లిటరల్గా. యువభేరి అని చెప్పని యూనివర్సిటీలు కాలేజీలకు వెళ్ళి సదస్సులు పెట్టి నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, చంద్రబాబు నిస్సహాయుడై సాధించలేకపోయాడు, నేను పోరాడే వీరుణ్ణి అని చెప్పని చిత్రీకరించుకున్నారు. మెడలు వంచుతా కేంద్రంలో అధికారులు ఎవరున్నా అన్నారు. మీ మాటలు నమ్మి 25కి 22 ఎంపీ స్థానాలు ఇచ్చారు. మరి వంచారా మెడలు? సాధించారా ప్రత్యేక హోదా? 13 జిల్లాలను 13 హైదరాబాద్కు అభివృద్ధి చేశారా? ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరినీ ఆంధ్రప్రదేశ్కి రప్పిస్తున్నారు, వలసలు లేని ఉపాధి కల్పిస్తున్నారు, 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తున్నారు, చేశారా? మద్యపాన నిషేధం చేస్తా అన్నారు, ఉద్యోగులకి మెరుగైన పిఆర్సీ ఇస్తా, క్రమం తప్పకుండా డిఎల్ ఇస్తా, సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు, చేశారా? ఇవాళ ఒక్కొక్క వర్గాన్ని ఒక్కో వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని ఆ రోజు చేసిన వాగ్దానాలు, ఇవాళ పాలనా తీరు. నేను ఇందాకే చెప్పాను కదా, 52 స్థానాలున్న రాయలసీమ 49 స్థానాలు ఈయన కట్టబెడితే ఇరిగేషన్ రంగ పరంగా, పారిశ్రామికీకరణ పరంగా తీరని అన్యాయానికి గురైంది. వాళ్ళ తీవ్ర మనోవేదనలో ఉన్న వాళ్ళు రాయలసీమ రైతాంగం. 17 లక్షల ఎకరాలు గత ప్రభుత్వ హయాంలో డ్రిప్ పరికరాలు అందితే ఈయన ప్రభుత్వ హయాంలో 2 లక్షల ఎకరాలకు మాత్రం అందింది. లో డెన్సిటీ రెయిన్ఫాల్, దుర్భిక్ష ప్రాంతం, ఉన్న తక్కువ నీటి వనరులతోటి హార్టికల్చర్ ప్రమోషన్ కోసం గత ప్రభుత్వం ప్రయత్నం చేస్తే అగ్రికల్చర్ మెకనైజేషన్లో 26,000 ట్రాక్టర్లు రైతు రథం పేరిట సబ్సిడీ మీద ఆ ప్రభుత్వం అందించింది. ఈ ప్రభుత్వ హయాంలో ఎన్ని ఇచ్చారు? హార్వెస్టర్లు ఇచ్చారు, బేలర్లు ఇచ్చారు, రోటవేటర్లు ఇచ్చారు, మల్చింగ్ షీట్లు ఇచ్చారు, తైవాన్ స్ప్రేయర్లు ఇచ్చారు, టార్పాలిన్ షీట్లు ఇచ్చారు. ఈ ప్రభుత్వ హయాంలో ఎన్ని ఇచ్చారు? Not even a single tarpaulin sheet 5 సంవత్సరాల కాలంలో. నేను చాలా అద్భుతంగా అమోఘంగా పరిపాలన చేశా, మీ పరిపాలన తీరు ఎలా ఉంది అనేది ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నారు.
చూద్దాం సార్, మొత్తం గత ప్రభుత్వం ఎట్లా ఉంది, ఈ ప్రభుత్వం ఎట్లా ఉంది, ప్రజలు తేడా గమనిస్తున్నారు, ఎలాంటి తీర్పిస్తారో కూడా చూద్దాం. Thank you very much.